సో ఈ నేపథ్యంలో ఇవాళ మనం కూటమికి ఎవరైతే ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు ఉన్నాయో ఇవి చాలా important. They are the kernel, essential ingredient of our society. అందుకని ఇది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించారు. మొన్న 2024లో నాకు తెలిసి టీచర్ వరకు నేను చెప్పగలను, మొత్తం ఎంప్లాయీస్ అంటే మాకు తెలియనటువంటి లెక్క 65% మంది వేశారని, టీచర్లు మాత్రం 95% వేశారు. This is a fact. It is also a very good signal. నాకు బాగా గుర్తు, 2017లో లయోలా కాలేజీలో హెడ్ మాస్టర్స్ మీటింగ్ పెట్టాను నేను, స్టేట్ హెడ్ మాస్టర్స్ మీటింగ్. Srinivas వచ్చి ఉంటాడు. ఆ మీటింగ్లో ఒక మాట అన్నాడు ఆయన, 2004లో నేను ఓడిపోవటానికి ప్రధాన కారణం టీచర్లు అని చెప్పాడు ఆయన. ఇప్పుడు గెలవటానికి కూడా టీచర్లే ప్రధాన కారణం అని చెప్పని నేను అనుకుంటున్నాను. 90% వేశారు కాబట్టి, అంటే ఒక టీచరు ఎంతమందిని ప్రభావితం చేస్తారు అనేది ఆయనకు బాగా తెలుసు. The role of the teacher not only in teaching, in shaping the society, but also in shaping the mind of the voter. That is also very important. That నేను చూశారు మీరు, ట్రంప్ ఓడిపోతాడు అనుకున్నా, గెలిచాడు. అల్టిమేట్గా గ్రౌండ్ లెవెల్లో ఓటర్స్ ఏమనుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని ఇవాళ ఏదో నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరు మాయ చేస్తే అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు, అందరూ కూడా ముదురులు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు. ఇక్కడికి వచ్చి మాట్లాడమంటే ఒక్కొక్కరు 4 గంటలు మాట్లాడతారు, అన్ని విషయాల మీద మాట్లాడతారు. అమెరికా గురించి మాట్లాడమంటే మాట్లాడతారు, ఇంగ్లాండ్ గురించి మాట్లాడమంటే మాట్లాడతారు, రాజా గారి గురించి మాట్లాడమంటే మాట్లాడతారు, అశోక్ బాబు గురించి మాట్లాడమంటే మాట్లాడతారు, నా గురించి మాట్లాడమంటే మాట్లాడతారు, ఇక సబ్జెక్టు గురించి మాట్లాడమంటే మాట్లాడతారు. అందుకని మీరు అన్నీ తెలిసినటువంటి విజ్ఞానం. అందుకని ఇవాళ మనం ఇంకొకసారి నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలా నువ్వు మాత్రం అధికారంలోకి రావు, నిన్ను అధికారంలోకి రానియం, నీ పని అయిపోయింది, నువ్వు రాకుండా ఉంటే మంచిది, నువ్వు తట్టాపుట్టా సర్దుకొని వ్యాపారం నువ్వు చేసుకో అనేటటువంటి సందేశాన్ని ఈ ఎన్నికల్లో, రేపు మార్చిలో జరిగేటటువంటి ఈ రెండు ఎన్నికల్లో నేను ఉత్తరాంధ్రలో కూడా గెలవాలని కోరుకుంటున్నా. అందుకని ఇవాళ రాజా గారి నేపథ్యం కానీ, అలాగే రాజశేఖరం గారి నేపథ్యం కానీ, వాళ్ళిద్దరూ telugudesam party లో మెరకల్లాంటి నాయకులు, ముఖ్యంగా రాజా గారు, ఆయన కూడా ఆయన యువకుడు. రాజా గారి గురించి తెలియనటువంటి వాళ్ళు ఉండరు. మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి అంత మంచి వ్యక్తిని మనం ఎన్నుకోకపోతే మనకే నామోషి. ఎప్పుడైతే 2019లో telugudesam పార్టీని గెలిపించినప్పుడు ఈ రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా తల వంచుకున్నారు, ఏంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలా చేశారు ఏంటని చెప్పని. మళ్ళా ఆ పని మనం చేయకుండా మన రాష్ట్రం గర్వంగా మళ్ళీ తలెత్తుకునేటట్టు ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలు తప్పు చేయర్రా అని 2029లో కూడా 2023 మార్చిలో 3 గ్రాడ్యుయేట్ MLC గెలిపించడం ద్వారా telugudesam గెలవబోతోంది, కూటమి గెలవబోతోంది 2024లో అని చెప్పని ఏ విధంగా సిగ్నల్ ఇచ్చామో, ఇప్పుడు కూడా ఈ రెండు గెలిచినట్లయితే 2029లో మళ్ళీ కూటమి ప్రభుత్వమే గెలుస్తుంది అనేటటువంటి ఒక సిగ్నల్ని మనం అందించినటువంటి వాళ్ళు అవుతాము. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ అనేక ప్రాంతాల్లో మేము తిరుగుతున్నాం. కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లాలో తిరుగుతున్నప్పుడు మాకు అద్భుతమైనటువంటి ప్రతిస్పందన వచ్చింది. మీరు చూసింటారు, గుంటూరులో పెట్టాము మీటింగ్, మెగా మీటింగ్, 8,000 మంది వచ్చారు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బహుశా ఆ రోజు వచ్చింటారు, ప్రెస్ వచ్చింటారు, మీరందరూ కూడా వచ్చింటారు. అందరం ఎవరు అనుకోవాలి అంతమంది వస్తారని, అంత టర్న్అవుట్ ఉంటుందని అనుకోవాలా. కానీ దాన్ని బట్టి మాకు అనిపించింది, ప్రజల్లో telugudesam party కూటమి పట్ల ఉన్నటువంటి ఇమేజ్ చెక్కు చెదరలేదు అని చెప్పని. అందుకని ఇవాళ మళ్ళా ఒకసారి మనం ఏంటో నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది మనమే చేయగలం, ఓటర్లు చేయగలరు. అల్టిమేట్ గా ఓటర్లే అంతిమ న్యాయ నిర్ణేతలు కాబట్టి ఇవాళ మనం ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహిస్తున్నాం కాబట్టి మనం యథా రాజా తథా ప్రజ అంటారు. As the teachers, as the employees, so the general public. అవునా? మనం ఎట్లా ఉంటామో జనరల్ పబ్లిక్ కూడా అలా ఉంటాం, మన వైపు చూస్తూ ఉంటుంది మొత్తం జనరల్ పబ్లిక్. అందుకని ఇవాళ మీరు వచ్చినటువంటి వాళ్ళు కేవలం ఇవాళ పిలిచింది ముఖ్యమైనటువంటి సంఘ నాయకులు పిలిచాం. ఆ సంఘ నాయకులు తోటి ప్రెస్ మీట్ పెట్టాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా సమిష్టిగా కలిసికట్టుగా మరి ఒక పట్టుదలతోటి పనిచేసి వీళ్ళిద్దరిని గెలిపించాలని చెప్పని కోరుకుంటూ.